మహానుభావుల జీవితం చరిత్ర పుస్తకాలకే పరిమితమవుతుంది. కానీ కొన్ని జీవితాలు ఒక దేశపు గుండెల్లో స్థానం సంపాదిస్తాయి. అంధకారంలో వెలిగిన దీపపు స్తంభంలా పుట్టిన మహావీరుడు ఆయనే ఛత్రపతి ShivajiMaharaj. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే శివాజీ గారి జీవితంలోని కొన్ని అసాధారణ నిజాలు బహుశా మీకు ఇంతవరకు తెలియకపోవచ్చు. ShivajiMaharaj 1630 సంవత్సరంలో ఫిబ్రవరి 19న శివనేరి కోటలో జన్మించారు. ShivajiMaharaj తండ్రి షహాజీ భోస్లే మరాఠా సామ్రాజ్యానికి చెందిన ప్రముఖ సైన్యాధిపతి. తల్లి జీజాబాయి ఒక ధార్మిక ధైర్యవంతురాలు. జీజాబాయి తన కుమారునికి చిన్ననాటి నుంచే రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలను చెప్పుతూ ధర్మం, న్యాయం పట్ల బలమైన భావాలను నాటింది. ఈ ప్రేరణ వల్లే శివాజీ తన బాల్యంలోనే హిందూ స్వరాజ్య స్థాపన అనే మహాకల్పనను హృదయంలో నాటుకున్నాడు. ఈ కలనే ఆయన జీవితాన్ని మార్చేసింది. కేవలం 15 సంవత్సరాల వయసులో శివాజీ తన మొదటి కోట అయిన తొర్పే కోటను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత కర్దాల, కొండాన, పురందర్ వంటి కోటలను ఒక్కొక్కటిగా తన నియంత్రణలోకి తెచ్చుకున్నారు. ఇది ఒక బాలుడి మానసిక ధైర్యానికి ప్రతీక. అప్పుడు భూభాగాన్ని ఏలుతున్న ముస్లిం సుల్తానులకే కాదు, మొఘల్ సామ్రాజ్యానికే సవాలు విసిరిన శివతేజం. ShivajiMaharaj అభివృద్ధి చెందిన గనిమికవా పద్ధతి అంటే మొట్టమొదటి గొరిల్లా వార్ఫేర్ టెక్నిక్ అని చెప్పవచ్చు. వనాల్లో, కొండల్లో దాగి ఉన్న శత్రువుపై ఆకస్మికంగా దాడి చేయడం, వెంటనే అదృశ్యమవడం అనే విధానంతో ఆయన ఆపకుండా విజయం సాధించారు. ఈ విధానం నేటి మిలిటరీ స్ట్రాటజీలకు ప్రేరణగా నిలిచింది. అఫ్జల్ ఖాన్ అనే బీజాపూర్ సుల్తాన్ సైనికుడిని శివాజీ ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఆయన శివాజీని చంపేందుకు ఆహ్వానం ఇచ్చాడు. కానీ శివాజీ వ్యూహాత్మకంగా ముందే సిద్ధమయ్యారు. తన వద్ద ఉన్న వాగ్నక్ అనే గోమృగపు పంజా ఆయుధం వాడి అఫ్జల్ ఖాన్ను కడతీర్చారు. ఇది శత్రువు మీద శివాజీకి ఉన్న మానసిక ఆధిపత్యాన్ని చూపిస్తుంది. ShivajiMaharaj దాదాపు 350 కోటలను నిర్మించారు. అందులో కొన్ని జయించారని చరిత్ర చెబుతుంది. ప్రతి కోట వ్యూహాత్మకంగా నిర్మించబడింది. ఎత్తైన ప్రదేశం, నీటి వనరులు, పోరాటానికి అనువైన నిర్మాణం. ఈ కోటలు యుద్ధానికి కేంద్రాలుగా, ప్రజల పాలనకు రక్షణగా పనిచేశాయి. శివాజీ గారు యుద్ధ సమయంలో శత్రు రాజ్యాల మహిళల పట్ల గౌరవంగా ప్రవర్తించేవారు. ఎక్కడైనా దౌర్జన్యానికి అవకాశం ఉన్నప్పుడు శివాజీ గారు కఠినంగా చర్యలు తీసుకునేవారు. ఈ విధానం ఆయన నైతిక విలువల వన్నె తెలియజేస్తుంది. శివాజీ హిందూ రాజ్య స్థాపకుడే అయినా ఆయన పాలనలో మతభేదాలకు స్థానం లేదు. ఆయన మసీదులను కాపాడారు, ముస్లిం మౌలవీలను గౌరవించారు. హిందూ స్వరాజ్యం అంటే హిందువుల రాజ్యం మాత్రమే కాదు, అది సమానత్వం, ధర్మం ఆధారంగా నడిచే పాలన అని ఆయన నమ్మారు. కొంతమంది శివాజీని మతవాదిగా చూపేందుకు ప్రయత్నించారు. కానీ చరిత్రను పరిశీలిస్తే ఆయన సమతా భావనకు నిలువెత్తున ఉదాహరణగా నిలిచారు. మొఘళ్ళు మరి కొంతమంది శత్రువులు చేసిన అభియోగాలు ఆయన ప్రతిష్టను ఏమాత్రం తగ్గించలేకపోయాయి.
1674లో రాయగఢ్లో శివాజీ గారి రాజ్యాభిషేకం అద్భుతంగా జరిగింది. సంపూర్ణ హిందూ పద్ధతిలో వేద మంత్రోచ్చారణల నడుమ జరిగిన ఈ వేడుక హిందూ సంస్కృతికి తిరిగి వృద్ధి చేకూర్చింది. ఆయనను ఛత్రపతి అనే బిరుదుతో కొలిచారు. ఛత్రపతి అంటే ప్రజలను కాపాడే రాజు అని అర్థం. అయితే ఆయన తీవ్రమైన జ్వరం మరియు డిసెంట్రీ అంటే పేగుల వ్యాధితో అనారోగ్యం పాలయ్యారు. అప్పట్లో వైద్య పరిజ్ఞానం తక్కువగా ఉండడంతో ఈ వ్యాధులు ఆయనకు తీవ్రమయ్యాయి. ఛత్రపతి ShivajiMaharaj గారు 1680 ఏప్రిల్ 3న రాయగఢ్ కోటలో తుది శ్వాస విడిచారు. ఆయన వయసు ఆ సమయంలో 50 ఏళ్ళు. కొందరు చరిత్రకారులు, విమర్శకులు కొంతకాలంగా శివాజీ గారి మరణం వెనుక రాజకీయ కుట్రలు ఉన్నాయేమో అనే అనుమానాలు ప్రస్తావించారు. కొన్ని అప్రమాణిత వాదనల ప్రకారం కొంతమంది నవాబుల పన్నాగం లేదా అంతర్గత కోటలో పగల వల్ల హత్య జరిగిందని చెప్తారు. కానీ ఈ విషయంలో కాంక్రీట్ హిస్టారికల్ ఎవిడెన్స్ అయితే ఏమీ లేదు. శివాజీ గారి జీవితం ఒక యోధుని జీవితం మాత్రమే కాదు, అది ధర్మాన్ని నిలబెట్టిన ఓ దైవిక ప్రయాణం. ఆయన మాట ఇచ్చినప్పుడు నిలబెట్టేవారు. ప్రజల సంక్షేమాన్ని నమ్మిన నిజమైన నాయకుడు. వ్యూహంలో చాణక్యుడిలా, యుద్ధంలో కృష్ణుడిలా ఆయన జీవితం ప్రతి భారత యువతకు మార్గదర్శకంగా నిలిచింది. మరిన్ని ఇలాంటి భారతీయ వీరగాథలు తెలుసుకోవాలంటే మన MysteryTalksTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. శివాజీ గారి వీరగాథ మీ గుండెను తాకితే హర హర మహాదేవ్, జై శివాజీ అంటూ కామెంట్ చేయండి. జై భవానీ, జై శివాజీ.